నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
సహకార రంగం ద్వారా ప్రజా వ్యవస్థకు ఆర్థిక ప్రయోజనం సమకూరుతుందని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్ పెనుముచ్చు నాగేశ్వరరావు, డైరెక్టర్లు బైలపూడి శ్రీరామ్మూర్తి, ముప్పిడి జమీలు ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, తోట నగేష్లతో కలిసి ముఖ్య అతిథిగా హాజరైన యనమల పాలకవర్గం బాధ్యతాయుతంగా పనిచేసి రైతుల అవసరాలను తీర్చాలని కోరారు.
కోఆపరేటివ్ వ్యవస్థతో ఏ రంగంలోనైనా ప్రజా ప్రయోజనం చేకూరుతుందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. కోటనందూరు పీఏసీఎస్ చైర్మన్ పెనుముచ్చు నాగేశ్వరరావు, డైరెక్టర్లు బయలుపూడి శ్రీరామ్మూర్తి, ముప్పిడి జమీలు ప్రమాణ స్వీకారోత్సవం మండల టీడీపీ అధ్యక్షుడు పోతల సూరిబాబు అధ్యక్షతన అట్టహాసంగా జరిగింది. డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, తోట నగేష్లతో కలిసి ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసిన ఆయన సొసైటీ పాలకులను అభినందించారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ సహకార రంగం బలోపేతంగా ఉంటే ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయన్న సంకల్పంతో తాను సింగిల్ విండో విధానాన్ని అమలు చేస్తామని, ఆ తర్వాత ప్రభుత్వాలు ఉదాసీనతగా వ్యవహరిస్తే జగన్ ప్రభుత్వం సహకార రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. నూతన పాలక మండలి పదవులను బాధ్యతగా స్వీకరించి రైతులకు మేలు చేకూర్చాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, Surla Lovaraju, Motukuri Venkatesh, Gadi Rajababu, market committee chairman Ankareddy Ramesh, vice chairman Addepalli Balaji Janaki, Pentakota Bhaskar Satyanarayana, Gorli Achchinaidu, Dantuluri Chiranjeeviraju, Sheikh Bada Saheb, Sheikh Nawabujani, Velaga Venkatakrishnarao, Velugula Gopalakrishna, Bodapati Satyanarayana, Sayyadi Satyanarayana, Pampanaboina Sivan Narayana, Koruprolu Raghu, Inuganti Satyanarayana, Malla Ganesh, Kusumanchi Satyanarayana, Chodisetti Ganesh, Polisetti Ramalingeswararao, lawyer Krishna, Kuyya Keshav, Penumuchu Nagur, Penumuchu Praveen, Pedapatruni Srinivas, Samireddy Krishnarjundu, Dulam Manikyam, Nemmadi Satyanarayana, Bantupalli Venkateswararao, Vangalapudi Nagendra తదితరులు పాల్గొన్నారు.
కోరుపుల రఘు గారు తెలుగు యువత వారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. మరి కోటనందూరు మరి రామశేషుని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
జానీ కూడా రండి. జానీని ఎండుకలు రాముని పిలిచేస్తారు.
నాగేశ్వరరావు చెప్పినట్టు ప్రశాంతంగా లేదు, చాలా ఎండ విపరీతంగా ఉంది. బహుశా మీరు పొలాల్లో పనిచేస్తారు కాబట్టి ఇది చల్లగా ఉందనుకుంటున్నారు. మేము ఏసీలో నుంచి వచ్చాం కాబట్టి కొద్దిగా వేడిగా ఉందనిపిస్తుంది. దాదాపు 1 గంట దాటింది. ఎక్కువ తిరగకండి, అటు ఇటు కూర్చోండి, స్టేజ్ మీద తిరగకూడదు అలాగా. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షులు సోదరులు తుమ్మల బాబు గారు, అదేవిధంగా తోగ నగేష్ గారు, కూటమి నాయకులందరూ చాలామంది వచ్చారు. వాళ్ళంతా కూడా వేదికను అలంకరించారు. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామనేటువంటి ఉద్దేశంతో మీరందరూ కూడా వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి సోదరులకు, సోదరుమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు నాగేశ్వరరావు చాలా కష్టపడేటువంటి రైతు కుటుంబానికి సంబంధించినటువంటి వాడు. మీ మండలంలో జోష్ లేదని చెప్తున్నాడు. జోష్ తీసుకురావడానికే నాగేశ్వరరావుకు పదం ఇచ్చాం. జోష్ ఎలా తీసుకొస్తాడో మళ్ళీ సంవత్సరం తర్వాత చూస్తాం. అంచేత జోష్ ఉన్నటువంటి మండలమే బ్రహ్మాండంగా మొన్న ఎలక్షన్లో కూడా చాలా బాగా పనిచేశారు, ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. నాగేశ్వరరావుతో పాటు మన శ్రీరామూర్తి బెళ్ళందూరు యువనాయకుడు ఎక్కడున్నాడు? యువనాయకుడు మన బీసీ కులానికి సంబంధించి బెళ్ళనందూరు గ్రామం, అట్లాగే అల్లిపూడి గ్రామం ఎస్సీ కులానికి సంబంధించినటువంటి మన జమీలు, మన నాగేశ్వరరావు గారు ఓసీ. అంచేత మూడు కూడా టాలీ చేసి వచ్చాం. అంచేత ముగ్గురు ఎంత జోష్ తీసుకొస్తారో, ఎంతమంది రైతులను ఆదుకుంటారో, ఎంతమంది రైతులకి హింసించకుండా వాళ్ళకి లోన్లు ఇస్తారో మనం చూడాలి. ఎందుకంటే కోఆపరేటివ్ వ్యవస్థ అంటేనే కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి వ్యవస్థ. ఎంత లాభం ఉంటుందో కోఆపరేటివ్ వ్యవస్థ ద్వారా అంతకంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మీరు తిరిగి కట్టేటప్పుడు. కానీ మనం రైతులు తిరిగి కడితేనే సొసైటీలు బాగుపడతాయి. ఇప్పటికే సొసైటీ చాలా నష్టపోయింది.
రాష్ట్రంలోనే సొసైటీలన్నీ కూడా నష్టపోయాయి. అటు సెంట్రల్ బ్యాంకు చైర్మన్గా తుమ్మల బాబు చాలా అనుభవం ఉంది, అతను కూడా సొసైటీ ప్రెసిడెంట్గా పనిచేశాడు. ఆ విధంగా అతనికి అనుభవం ఉంది కాబట్టి కొద్దిగా ఇంపార్టెంట్ అయిన వాళ్ళని ఈ సొసైటీ అధ్యక్షులుగా వేస్తే మొత్తం కోఆపరేటివ్ వ్యవస్థ బాగుపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఆలోచించే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మన మండలాల్లో మన నియోజకవర్గంలో 4 సొసైటీస్ ఉంటే ఇప్పుడు 3 సొసైటీలు వేశాం. ఇంకొక సొసైటీ రావాలి, ఆ సొసైటీ కూడా వేళ రేపట్లో వచ్చేస్తుంది, వాళ్ళకు కూడా ప్రమాణ స్వీకారం పెడతారు. అంచేత మన అందరి బాధ్యత ఈనాడు పదవులు వచ్చాయనేటువంటి సంతోషంగా ఉంటారు. మీరు కూడా పూల దండలు వేస్తారు, బొక్కేలు ఇస్తారు, పూలు చల్లుతారు, అన్నీ ఉంటాయి పదవులు వచ్చినప్పుడు. కానీ ఆ పదవులు నిలబెట్టుకోవడానికి కృషి చేయాలి వీళ్ళ ముగ్గురు కూడా. అదేవిధంగా వీళ్ళ ముగ్గురు వల్ల ఈ యొక్క మండలంలో రైతులందరూ బాగుపడాలి. రైతులు బాగుపడడమే కాకుండా కూటమి ప్రభుత్వం కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయాలి. కూటమి ప్రభుత్వానికి మీరందరూ కూడా సహకరించాలి. ఆ విధంగా మనం 4 కాలాల పాటు కలిసిమెలిసి ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుచేతంటే మనం కోఆపరేటివ్ వ్యవస్థ అనేటువంటిది ప్రజల వ్యవస్థ. ఇది ప్రజలు ఎంత బాగా దాన్ని పెంచి పోషిస్తారో అంతకంటే ఎక్కువగా కోఆపరేటివ్ వ్యవస్థ ప్రజలకు ఉపయోగపడుతుంది. ఒక్క రైతాంగానికే కాదు, ఎవరికి ఏది కావాల్సి వచ్చినా ఉపయోగపడేటువంటి వ్యవస్థ ఒకే ఒక వ్యవస్థ ప్రపంచంలోనే, మన దేశంలో కానీ మన ప్రాంతంలో కానీ ఒక కోఆపరేటివ్ మూమెంట్ ఒకటే. ఈ కోఆపరేటివ్ మూమెంటే ప్రజల మూమెంటు. ఈ ప్రజల మూమెంటు మనం 10 మంది కలిపి ఒక కోఆపరేటివ్ సొసైటీగా ఏ రంగంలోనైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్లో ఏర్పాటు చేసుకోవచ్చు, హెల్త్లో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కూడా లోన్లు ఇచ్చేటువంటివి ఉన్నాయి. అదేవిధంగా DCMS ఉన్నాయి, అంచేత వ్యాపారాలు చేసేటువంటి సంస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థ ఈ వ్యవస్థ అనే లేదా కోఆపరేటివ్ మూమెంట్లో ఏదైనా ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. దాని ద్వారా మనం బాగుపడాలి. మీరందరూ కూడా దీనికి సహకరించవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఆ విధంగా కోఆపరేటివ్ వ్యవస్థ కూడా మీకు సహకరిస్తుంది. దురదృష్టం ఏంటంటే కొన్ని మొన్న 5 సంవత్సరాల్లో బాగా